భారత్ ఆస్ట్రేలియా సిరీస్ కోసం రెండు టీమ్స్ ప్రిపరేషన్ని మొదలు పెట్టేశాయి.
Taste Daily. Taste the Daily.
తొలి వన్డే మ్యాచ్ పెర్త్ వేదికగా జరగబోతోంది. యంగ్ ప్లేయర్ శుబ్మన్ గిల్కు వన్డే కెప్టెన్గా ఇది తొలి సిరీస్. ఇక టీమిండియా ఎలాగైనా ఈ సిరీస్ను గెలవాలని కసిగా ఉంది. సో ఇండియా ఆస్ట్రేలియా మధ్య జరిగిన వన్డే సిరీస్లో రికార్డ్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ఇప్పటి వరకు భారత్ ఆస్ట్రేలియా మధ్య నూట యాభై రెండు వన్డే మ్యాచ్లు జరిగాయి. అందులో టీమిండియా యాభై ఎనిమిది మ్యాచ్ల్లో గెలిస్తే ఆస్ట్రేలియా మాత్రం ఎనభై నాలుగు మ్యాచ్ల్లో గెలిచింది. ఇలా చూసుకుంటే ఆస్ట్రేలియా భారత్పై వన్డేల్లో ఆధిక్యం చూపిస్తుంది. కాబట్టి ఈసారి పోటీ హోరాహోరీగా ఉండడం ఖాయం. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు జరిగిన ఐదు వన్డే సిరీస్లలో ఆస్ట్రేలియా మూడు సార్లు గెలిస్తే భారత్ రెండు సార్లు సిరీస్ను కైవసం చేసుకుంది. ఈ రెండు టీమ్స్ మధ్య చివరి వన్డే ఛాంపియన్స్ ట్రోఫీ టోర్నమెంట్లోనే జరిగింది. ఆ మ్యాచ్ ఎంతో ఉత్కంఠభరితంగా కొనసాగింది. భారత్ నాలుగు వికెట్ల తేడాతో ఆస్ట్రేలియాపై గెలిచింది. ఇప్పుడు జరగబోతున్న సిరీస్లో అందరి దృష్టి రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీపైనే పడింది. వీళ్ళిద్దరూ కలిసి ఇండియాను ఎలా ముందుకు నడిపిస్తారో చూడాలి.
Taste Daily. Taste the Daily.